Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత మరొక వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు మొత్తం కూడా షాప్ వ్లాగే షేర్ చేస్తున్నానండి. సో షాప్కి అయితే వచ్చేసాను. ఈరోజు కొంచెం తొందరగానే వచ్చాను, ఇంటి దగ్గర పని అంతా చేసుకొని పూజ అయితే చేసుకొని. సో కస్టమర్స్ అయితే శారీస్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో దీనికి సింపుల్ వర్క్ వేసి అలాగే కుచ్చులు వేయాలి అని చెప్పేసి అయితే అన్నారు. సో అవి బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా సీజన్ కొంచెం ఈ మంత్లో కొంచెం ఉంటుందండి, శ్రావణ మాసంలో కొంచెం వర్క్ అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఒక 3 మంత్స్ వరకు మళ్ళీ కొంచెం డల్గానే ఉంటుంది. ఈ సంవత్సరం ఎక్కువ అన్సీజన్ అన్నది వచ్చిందనమాట. ఇక్కడ ఆన్లైన్ ఆర్డర్ వచ్చిందండి. కస్టమరు లేసులు ఫొటోస్ పెట్టండి మేడం, మేము తీసుకుంటామని చెప్పేసి అన్నారు. సో అదే తను కస్టమర్కి ఫోటోలు అన్నీ కూడా తీసి పెడుతూ ఉందన్నమాట. తనకు కావాల్సినవి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, ఫొటోస్ పెట్టమని చెప్పేసి అంటే. ఇంకా నేనేమో కస్టమర్తో మాట్లాడుతూ శారీస్ అన్నవి బుక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కింద ఒక అమ్మాయి కనిపిస్తుందా, తను నిన్న జాయిన్ అయిందండి, మగ్గం వర్క్ నేర్చుకోవడానికి అని చెప్పేసి జాయిన్ అయింది. సో రేపు ఇంకొక అమ్మాయి కూడా వస్తాను అని చెప్పేసి అనింది. సో వస్తే కనుక ఇద్దరు మగ్గం వర్క్ నేర్చుకోవడానికి అయితే వస్తారు. ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు నేను మీకు కొన్ని డిజైన్స్ కూడా చూపిస్తాను. సో కస్టమర్స్ని పంపించిన తర్వాత ఇంకొక బ్లౌజ్కి కంప్యూటర్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అంతా ఆల్ ఓవర్ వస్తుంది అండ్ ఫ్రంట్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే వద్దన్నారు, ఎందుకంటే హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వచ్చిందండి. పెద్ద బార్డర్ ఉండటం వల్ల హ్యాండ్స్కి వద్దని చెప్పేసి అన్నారు. వేసుకున్నా కూడా అది కనిపించదన్నమాట బార్డర్ పైన. ఇంకొక మిషన్లో వచ్చేసి సింపుల్ వర్క్ అయితే పెట్టాను. అండ్ ఇప్పుడు బుక్ చేసినటువంటి బ్లౌజ్ కూడా ఇంకొకటి ఉంది కదా, అది కూడా సింపుల్ వర్కే. సో అవి వేసిన తర్వాత కాంబినేషన్ అయితే చూపిస్తాను. ఈ బ్లౌజ్కి థ్రెడ్ కాంబినేషన్ చూద్దాము అని చెప్పేసి మళ్ళీ థ్రెడ్స్ తీసుకోవడానికి వెళ్ళాను అక్కడ. సో మేము ఆ మూలకంతా కూడా థ్రెడ్సే పెడతామన్నమాట. సో తిను కొత్త వర్కర్ కాబట్టి కొంచెం తెలీదు, అన్నీ నిదానంగా చెప్పి చేపించుకోవాల్సి వస్తుంది. సో ఎవరు ఎవరికి ఎప్పటికీ శాశ్వతం కాదు కదా. సో కాబట్టి మనం అన్నీ ఎవరు లేకపోయినా కూడా చేసుకునే కెపాసిటీ ఉంటేనే మనం ఒకటి ఏదైనా డిసిషన్ తీసుకోవాలి. షాప్ పెట్టడం కానివ్వండి, లేదా ఒక పని ఏదైనా చేసేటప్పుడు ఎవరున్నా లేకున్నా నేను చేసుకోగలను అని అనుకుంటేనే మనం వర్క్ అన్నది స్టార్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ నేను అలాగే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు సడన్గా వర్కర్స్ అందరూ మన 3 మంత్స్ ఒకేసారి మానేశారు. సో పెళ్ళిళ్ళు ఫిక్స్ అవటం వల్ల కాబట్టి సడన్గా మానేసేసరికి చాలా ఇబ్బంది పడిపోయాను. అందులోనూ హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఫస్ట్ అయితే నేను ఒక్కదాన్నే చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త వర్కర్ రావటం వల్ల చిన్న పనికా నుంచి నేను మళ్ళీ అన్ని నేర్పిస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ నుంచి నేర్పించుకుంటూ రావాలి. సో కుందన్స్ ఎలా పెట్టాలి, ఏ గమ్ బాటిల్ని ఎలా మూసుకోవాలి, ఇవంతా. ఎందుకంటే చాలామందికి ఈ గమ్ బాటిల్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. మేము దీంట్లో ఉండే గమ్ కొద్దిగా కూడా వేస్ట్ అవ్వకుండా యూజ్ చేస్తామండి. ఎందుకు అలా చెప్తున్నానంటే యాక్చువల్గా ఇది గమ్ వచ్చేసి ఇంత ముందుకు 15 రూపీస్ ఉందండి, ఇప్పుడు 25 రూపీస్ అయింది. అలాగే ఆ గమ్ము కనుక వేస్ట్ అయిందంటే కోట్లు సంపాదిస్తే కోటి రూపాయలు పోగొట్టుకుంటే ఎంత బాధ వేస్తుందో అంత బాధ వేస్తుంది. సగం బాటిల్ ఉండంగానే రాదన్నమాట అది. సో అలా రానప్పుడు ఎలా చేయాలి అని మా వర్కర్కి అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. సో కొంచెం తను నిదానం అండి, నేర్చుకోవడానికి టైం పడుతుంది. కానీ పాపం చెప్తే మాత్రం సరే మేడం చేస్తాను మేడం అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. తను ఎంతవరకు వర్క్ చేస్తుందో ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలీదు. సో ప్రస్తుతానికైతే కనుక అన్ని పనులు నేనే నేర్పించుకుంటుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఆల్ ఓవర్ డిజైన్ అని. సో మీరు వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్ లోపు నేను డిజైన్ కూడా మీకైతే చూపిస్తాను. షాప్కి వచ్చిన తర్వాత కొంచెం వీడియో ఎడిటింగ్ పని, ఎడిటింగ్ అంటే వాయిస్ ఓవర్ అదంతా కూడా నైటే ఇస్తాను. మిగతా అది ఉంటుంది కదా, కట్ చేసుకోవటం, క్లిప్స్ యాడ్ చేసుకోవటం, ఇలాంటిది ఏదైనా ఉంటే అది చేసుకుంటాను కొంచెం ఖాళీ టైం దొరికితే. లేదంటే వీడియో షూట్ చేసుకోవటము, ఇన్స్టాలో రీల్స్ పెట్టడం, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. సో రెండు మిషన్స్లోనూ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఈ మధ్య శారీస్కి కట్ వర్క్ లేసులు ట్రెండ్ అయినాయి కదా. ఈరోజు మాకు కస్టమర్ శారీ తెచ్చిచ్చారండి, ఉప్పాడ పట్టు శారీస్. ఇది ఉప్పాడ పట్టు శారీస్కి ఏమవుతుందంటే ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. సో వీటికి పెద్ద అట్రాక్టివ్గా బార్డర్ ఏమీ ఉండదు అనమాట. ఏ ఉప్పాడ శారీ అయినా తీసుకోండి ఇలాగే ఉంటుంది. సో దీనికి నేను సజెషన్ చేశాను అనమాట, దీనికి కట్ వర్క్ లేస్ వేసుకోండి బాగుంటుంది అని చెప్పేసి. ఈ కస్టమర్ ఎలా అంటే నేను ఎంత చెప్తే అంతే అనమాట. మాకు తెలీదు, మీరు ఎలా అయితే చేస్తారో అలా నేను తొడుగుతా అని చెప్పేసి అంటది అనమాట. సో మీ మీదనే నేను డిపెండ్ అయి ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి దీనికి ఈ లేస్ అయితే నేను సెలెక్ట్ చేశానండి. ఊకి ఇలా పెడితేనే ఎంత లుక్ వస్తుంది కదా దీనిపైన, అలాంటిది ఇది కుడితే ఇంకెంత బాగుంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇది నేను కుట్టిన తర్వాత మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో కూడా నేను షేర్ చేస్తాను, ఓకేనా? సో ఈ ఛానల్లో అయినా సరే, తులసి బోటిక్ బ్లాగ్స్లో అయినా సరే షేర్ చేస్తాను. కానీ చాలా బాగుంటుంది. సో ఇది కుట్టిన తర్వాత చూపిస్తే, ఇప్పుడు ప్రస్తుతానికి టైలర్కి చెప్పి ఇస్తున్నాను అనమాట. సరే ఇచ్చేటప్పుడు మీకు ఒకసారి చూపిద్దాము బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఏమి ప్లెయిన్గా ఉంది, లేస్ ఏం లేనప్పుడు ఎంత బోడిగా ఉందో, అదే కుట్టిన తర్వాత ఎంత బాగా వస్తుంది అన్నది కూడా చూపిస్తాను. సో చూడండి, మీరు ఎవరైనా ఇలాంటి శారీస్కి మీరు లేస్లు వేయించుకోవాలంటే ఇప్పుడు కట్ వర్క్ లేస్లు మనకు చాలా వెరైటీస్ అయితే దొరుకుతున్నాయి. బడ్జెట్లో చాలా చాలా బాగుంటున్నాయి. మన ఓల్డ్ శారీస్ని కూడా మనం ఇలా న్యూ లుక్ వచ్చేలాగా చేసుకోవచ్చు. కావాలన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఎక్కువ ఈ మధ్య అవే కుట్టించుకుంటున్నారు. మీరు గమనిస్తే ఇక్కడ చూసారా, పైన ఇక్కడ ఒక శారీ ఉంది, దీని కింద ఒక శారీ ఉంది, కనిపించట్లేదు, అది లోపలికి బుడికిపోయినాయి. శారీస్ ఎక్కువ వేసేసాం కదా, కుచ్చులు వచ్చినవి, అవన్నీ కూడా కస్టమర్ శారీసే, అందులో బుడికిపోయింది అనమాట. ఇంకా ఒక రెండు వేసాను, అవి తీసుకెళ్ళిపోయారు. ఎక్కువ ఇవి వేయించుకుంటున్నారు. సరే చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకా టైలర్స్ వచ్చింటే టైలర్స్కి శారీస్ అన్ని ఇచ్చేసి వాళ్ళతో కొంతసేపు అలా బతకాని పెట్టేస్తాను అనమాట. వచ్చారంటే కొంచెం ఏదో ఒకటి నాతో చెప్పుకుంటూ ఉంటారు అనమాట. మాట్లాడటం అట్లా స్టార్ట్ చేస్తాము, కొంచెం వాళ్ళ కష్ట నష్టాలు, నా కష్ట నష్టాలు. సో ఇంతలోపు వర్క్ అయితే అయిపోవడానికి అయితే వచ్చింది. ఇది వచ్చేసి కుచ్చుల మిషన్స్ మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. చాలా మంది స్టాక్ ఉందా, అవైలబుల్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పేసి స్టాక్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చూపించడానికి ఈ పార్సల్ అన్నది ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను మన షాప్ చూసారు కదా ఎంత చిన్నగా ఉంటుందో, అందుకని చెప్పేసి షాప్లో ఎక్కువ ఉంచాను అనమాట. ఒక బాక్స్ అయిపోయిన తర్వాత ఇంకొక బాక్స్ తెప్పించి షాప్లో పెడుతూ ఉంటాను. అన్ని షాప్లో పెట్టామనుకోండి పెట్టుకోవడానికి మాకు ప్లేస్ లేదు, ఒక్కొక్క బాక్స్ తెప్పిస్తూ ఉంటాను అనమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మిషన్సే. ఈరోజు వచ్చేసి ఒక ఆర్డర్ ఉంది. సో మార్నింగ్ వాళ్ళు మెసేజ్ చేశారనమాట, అమౌంట్ వేయాలా ఫస్ట్, అమౌంట్ వేసిన తర్వాత పంపిస్తారా లేకుంటే క్యాష్ ఆన్ డెలివరీ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి చాలామంది. ఆ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి కూడా లేదు. అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాతే పార్సల్ అన్నది పంపించడం జరుగుతుంది. సో ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి బోటిక్ ఉండే వాళ్ళకి కానివ్వచ్చు, లేదంటే కనుక ఇంట్లోనే ఉండి శారీ కుచ్చులు వేసుకునే వాళ్ళకి కానివ్వచ్చు, చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఎందుకంటే మనం కుచ్చులు వేసేది ఈజీ మెథడ్, ఎన్ని చీరలైనా వేయచ్చు. కానీ ఆ థ్రెడ్ చుట్టుకునేది ఉంటుంది చూసారా, అదే చాలా పెద్ద ప్రాబ్లం అన్నమాట. సో అలాంటి వాళ్ళకి మిషన్ బాగా యూజ్ అవుతుంది. సో ఈ మిషన్తో పాటు ఈ ఫ్రేమ్, అలాగే హ్యాండిల్, 2 బోల్టులు కూడా ఇస్తాము. సో ఇక్కడ నేను మీకు జస్ట్ ఒకసారి చూపిస్తున్నాను అనమాట. చాలా మంది ఇది ఎలా ఫిట్ చేసుకోవాలో తెలియట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు, అందుకని చెప్పేసి. సో ఇలా మేము హ్యాండిల్ పెట్టేసి బోల్ట్ పెట్టుకోవాలి. తర్వాత జస్ట్ నేను ఇది అలా తగిలిచ్చేసాను, ఇంకా ఫిట్ కూడా చేయలేదు. ఇలా ఫిట్ చేసి తిప్పామంటే కనుక ఇంకా ఫాస్ట్గా తిరుగుతుంది. ఇలా వస్తుంది, ఇవి వస్తాయండి మీకు. ఇది మీరు ఎక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు, ర్యాక్ ఉంటే ర్యాక్కి సెట్ చేసుకోవచ్చు, చైర్కి సెట్ చేసుకోవచ్చు, లేదంటే కింద ఒక వుడ్ లాంటిది స్ట్రైట్గా ఒక వుడ్ లాంటిది పెట్టి కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. కావాలన్న వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోండి, నంబర్ అయితే ఇస్తాను. అండ్ ఇంకా అదైతే ప్యాకింగ్ చేద్దాము అని చెప్పేసి తీసాను ఒక పార్సిల్.
అది చెక్ చేస్తూ ఉండగానే మిషన్లో బ్లౌజ్ వర్క్ అయితే అయిపోయింది. ఇది ఇప్పుడు తీసి స్టిచ్చింగ్కి అయితే పంపించాలి, అందుకే ఓపెన్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఇచ్చి పంపిస్తే పాపం రేపు ఈవినింగ్ కల్లా ఇవ్వాలి అని చెప్పేసి అయితే అన్నాను. దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతూ ఉందన్నమాట. ఇంకా 8:30 వరకు ఉండి షాప్ అయితే క్లోజ్ చేస్తాను. కొంచెం ఈరోజు వర్క్ ఉంది కాబట్టి 8:30 వరకు కూడా ఉన్నాము. లేదంటే కనుక కొంచెం ఎర్లీగానే షాప్ అయితే మూస్తున్నాను అనమాట. ఈ మధ్య 8 వరకు ఉంటాను మోస్ట్లీ. ఇంకా సీజన్ స్టార్ట్ అయ్యింది అంటే కనుక పనిని బట్టి, సో మనకి ఏమైనా వర్క్ వేసేటి ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కోసారి 9, 10 కూడా అవుతుంది. ఆ టైంలో ఇంటికి వెళ్ళి కూడా నేను వంట చేసి తినే రోజులు కూడా ఉన్నాయన్నమాట. సో వర్క్ అయితే కంప్లీట్గా అయిపోయింది. చూసారు కదా, బ్యాక్ అంతా కూడా ఇలా బూటీస్ వస్తాయి, చాలా బాగా కనిపిస్తుంది కదా. శారీలో కలర్స్ని బట్టి డిజైన్ కనిపిస్తుంది. ఇంకా ఇందాక ఓపెన్ చేసి పెట్టినటువంటి కుచ్చుల మిషన్ ఉంది కదా, ఇది ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు పంపించాలి. సో ఖచ్చితంగా నేను ఏ రోజు ఆ రోజే డిస్పాచ్ చేసేస్తాను అనమాట. యాక్చువల్లీ ఈ రోజు వచ్చేసి మగ్గం వర్క్ కాట్ కూడా ఉన్నింది ఒకటి పార్సల్ ఇచ్చేది. సో వాళ్ళు ఈరోజు వస్తామని చెప్పేసి అన్నారు, రాలేదు. మేబీ రేపు వస్తారేమో. వాళ్ళు హైదరాబాద్ నుంచి అయితే వచ్చి తీసుకొని వెళ్తామన్నారు. చాలా మంది నాకు హైదరాబాద్ నుంచే ఫోన్ చేస్తారు, ఈ బొటిక్ హైదరాబాద్లో ఉందా అండి, మేము మీ షాప్ దగ్గరికి రావాలనుకుంటున్నామని చెప్పేసి. సో మనది హైదరాబాద్లో ఉండింటే ఇంకా బాగుండు అనిపించేది నాకు. మాది నందికొట్కూరు అనమాట, నంద్యాల డిస్టిక్ నందికొట్కూరు. చాలా మంది అడుగుతూ ఉంటారు ఎక్కడుంటారు అక్క మీరు అని చెప్పేసి. ఇక్కడ ఉంది కాబట్టి చాలా మంది అవునా అంత దూరం ఉందా అండి, మేము రాలేమని చెప్పేసి కొరియర్ అడుగుతూ ఉంటారు అనమాట. చెప్పాను కదా ఇందాక బ్లౌజెస్ 2 ఉన్నాయి, అవి స్టిచ్చింగ్కి పంపించాలని. వాటికి లైనింగ్ అయితే తీద్దామని చెప్పేసి లైనింగ్ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కట్ చేసి పెట్టాలి. ఇవి కట్ చేసిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేశానంటే వచ్చి తీసుకెళ్తారు. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. బ్లౌజ్ కలర్ చూసుకోకుండా సరిపోతుందని చెప్పేసి ఉడికిన ఈ కలర్ అయితే కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత బ్లౌజ్లో పెడుతూ ఉంటే అప్పుడు ఆ క్లాత్కి అండ్ ఈ లైనింగ్కి చాలా డిఫరెన్స్ అయితే కనిపించింది నాకు. మళ్ళీ ఈ క్లాత్ అంతా తీసి పెట్టేసి ఇంకొక క్లాత్ అయితే కట్ చేశాను అనమాట. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి అనమాట హడావిడిగా కట్ చేయటం వల్ల. ఎందుకంటే ఇప్పుడు హడావిడి, ఇంటికి తొందరగా వచ్చేసి వంట చేయాలి, సో అది హడావిడి అనమాట. మార్నింగ్ నుంచి ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాము, ఏం తినలేదు. సో ఏకాదశి అని చెప్పేసి ఇప్పుడు తినాలి అంటే ఇంకా వెళ్ళి చేసుకోవాలి, చేసుకొని తినాలి కదా. టైం ఆల్రెడీ 8:30 అవుతూ ఉంది. మళ్ళీ వెళ్ళి నేను చేసేసరికి కంపల్సరీ ఒక 1 అవర్ అయితే అవుతుంది అనమాట ఈజీగా. అందుకని చెప్పేసి హడావిడిగా కట్ చేయటంలో ఒక లైనింగ్ కట్ చేయబోయి ఇంకొక లైనింగ్ అయితే కట్ చేశాను అనమాట. సో ఇలా ఉంటుంది షాప్లో వర్క్ అయితే అండి. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, ఖాళీగా అయితే అసలు ఉండడానికి ఉండదు అనమాట.
ఇన్నాళ్ళు అయితే కనుక కొంచెం ఆరోగ్యం బాగుండే కాబట్టి ఎంత హెవీ వర్క్ చేసినా ఏమి ఇబ్బందిగా అనిపించేది కాదు. కానీ ఇప్పుడైతే మాత్రం కొద్దిగా పని ఎక్కువ చేశాను అంటే అలసట నాకు తెలిసిపోతుంది అనమాట. నైట్కంతా జ్వరం రావటము, లేదంటే కనుక నీరసంగా ఉండటము, ఇలా ఏదో ఒకటి తెలిసిపోతూనే ఉంది. సో కాబట్టి ఏదైనా సరే మన శక్తిని మించి మన బాడీ ఎంతవరకు అయితే వర్క్ చేయగలుగుతుందో అంతవరకే చేయాలి అన్నది నా జీవితంలో నేను నేర్చుకున్న సత్యం ఇది. ఎందుకంటే ఒకప్పుడు నేను చాలా ఎక్కువ వర్క్ చేశాను అనమాట. పగలు రాత్రి తేడా లేకుండా ఎంత పని ఉంటే అంత పని చేసుకుంటూ బాడీకి రెస్ట్ ఇవ్వకుండా, ఆహా నేను పని చేయగలుగుతాను, ఎంతైనా చేయగలుగుతాను ఓవర్ కాన్ఫిడెంట్తో చేసి చేసి ఇప్పుడు ఫైనల్గా కొంచెం పని చేసేసరికి బాడీ అసలు తీసుకోవట్లేదు అనమాట. కాబట్టి మనం ఏదైనా సరే పని చేసేటప్పుడు ఫస్ట్ మన బాడీ గురించి కూడా ఆలోచించాలండి కొద్దిగా. ఇక్కడ పార్సిల్ వాళ్ళకైతే కాల్ చేస్తున్నాను, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము పార్సిల్ పంపించేటప్పుడు ఇలా కవర్ ప్యాకింగ్ అయితే చేసి ప్లాస్టర్ వేసి పంపిస్తామండి. అది వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే కవర్లో ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తారు. దీంట్లో మేము ఆల్రెడీ చూపించాను కదా, 2 బోల్టులు కూడా వేసాను. మీకు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వీడియో తీసుకుంటూ మీరు ఓపెన్ చేసుకున్నారంటే ఏదైనా డ్యామేజ్ వచ్చింది అంటే కనుక నేను మీకు మళ్ళీ రీప్లేస్మెంట్ అన్నది చేస్తాను. సో ఈ ప్లాస్టర్ని అతికించేటప్పుడు పెద్ద టాస్క్ అనిపిస్తుందండి నాకైతే. అది ఒక్కసారి కనుక మనం కట్ చేసేటప్పుడు కొంచెం ఫోల్డింగ్ చేసుకోకుండా కట్ చేసామా అసలు అది వెతికేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అందుకే నేను ఈ ప్లాస్టర్కి కంపల్సరీ యూజ్ చేశానంటే కొంచెం తిక్కుగా ఉండేలాగా మడత పెట్టేసి పెట్టేస్తాను, ఈజీగా పని అయిపోతుందని. లేదంటే అది వెతకడానికే టైం పడుతుంది. సో నేను ఇది ప్యాకింగ్ చేస్తూ ఉండగానే కస్టమర్ అయితే వచ్చారనమాట. సో ఇక్కడ కస్టమర్ కాదు, పూలు అమ్మే అక్క వచ్చింది, పూల అక్క వచ్చిందనమాట. చాలా లేట్గా పూలు అయితే తీసుకొచ్చింది తను, కర్నూలు వెళ్ళిందంట. తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది అక్క అని చెప్పేసి అయితే చెప్తూ ఉంది. ఇంకా సరే అయితే ఏమి ఈరోజు పూలు తీసుకొచ్చావు ఏమేమి అంటే మల్లెపూలు, గులాబీలు అని చెప్పింది. కనకాంబరాలు కూడా తెచ్చాననింది. ఇంకా నేను కనకాంబరాలు అయితే వద్దన్నాను, మల్లె పువ్వులు అలాగే గులాబీలు అయితే తీసుకున్నాను రేపు పూజ కోసం అని చెప్పేసి. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.